చాలామంది కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కొత్త కొత్త వస్తువులు ఏమైనా దొరికితే అవి ఇంటికి తీసుకొచ్చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకండి. అలాగే సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఏమైనా రాళ్ళు కనిపించినా సరే తీసుకురావద్దు. ఎందుకు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సంఘటన అమెరికాలో జరిగింది. ఒక కూతురు తల్లి ఇద్దరూ కలిసి సరదాగా తిరిగొద్దాం అని చెప్పేసి సముద్రం దగ్గరికి వెళ్తారు. అయితే అక్కడ ఒక రాయి కనిపిస్తుంది అనమాట. ఆ రాయి చూసి వాళ్ళకి బాగా నచ్చుతుంది. అదేమనుకున్నారంటే సముద్రం నుంచి ఏదో కొట్టుకొచ్చిన మంచి రాయి అలా అని చెప్పేసి అనుకొని తీసుకొచ్చుకుంటారు, ఇంట్లోకి తీసుకొచ్చుకుంటారు. కానీ అది ఏంటంటే దాన్ని పరీక్షించి వార్ టూలో మిగిలిపోయిన రాయి అనమాట, గ్రనైటు.
వాట్
అయితే వాళ్ళు ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత కొంచెం సేపటికి వాళ్ళైతే రాయిని ఇంట్లో పెట్టేశారు. అందరికి వచ్చిన వాళ్ళందరికీ మంచిగా చూపించవచ్చు అని చెప్పేసి అనుకున్నారు. ఆ రాయిని ఇంట్లో పెట్టి వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు కాసేపటికి ఆ రాయి పేలిపోతుందనమాట. అది చూస్తే చాలా ఆశ్చర్యపోతారు. ఇలాంటివి బయటికి తెలియడం చాలా ఇంపార్టెంట్. ఎవరైనా సరే ఎక్కడైనా కొత్త వస్తువులతో దొరికినప్పుడు తెచ్చుకోకుండా దాన్ని పదిసార్లు పరీక్షించి తెచ్చుకోవాలి అని చెప్పేసి ఈ సంఘటనని ఆమె అయితే కనుక సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.